చిన్న పిల్లవాడు, వాడు మూడేళ్లు మొన్ననే నిండాయి వాడికి. వాడు ఇప్పుడు ఏం చెప్తాడో చూడండి, చూసి తర్వాత నేను మళ్ళీ వివరిస్తాను.
శ్రీమాత శ్రీమలరాజుని సీమ సింహాసనేశ్వరి త్రిదండ సంభూత దేవత సార్య సమన్విత రత్వాను సభత్రాన చతుర్బాబు సమన్విత లాలత్త రూప పాతాభ్య శ్రోత తారాలంత తోటవర మనరూపెత్త తోదండ వంటి బ్రహ్మాండ సాయిత నిరాల రూప దేవాదూర
చెప్పు చెప్పు. మధ్య బ్రహ్మ
మంద్ర చెంపత చోట పున్నార తోదంది రస దుర్వెన్న మనిషి మనతో మందిస చెంపత చోట పున్నార ఆత్మవిసించి చేర నాయకత్వ శోభిత ముత్తెన్న ముత్త తింటుంటారండాబ మూలనాయన శ్రేష్ఠ బోధ సమరసార్య దోవతం చిరిత.
అష్టమి అష్టమి ముఖచంద్ర వదన స్మర. వాడికి ఎవరు నేర్పలేదు. వాడు ముప్పై రోజులు ఇక్కడ మనం అందరం భోంచేసి వెళ్ళిన తర్వాత వాడు చెత్తలు ఎత్తుతూ ఉన్నాడు అందరిది. అందరు తిని పాడేసింది. ఎందుకంటే స్వామీజీ చెత్త తీయమన్నారు, చెత్త ఉండకూడదన్నారు, స్వామీజీ చూస్తే కొడతారని వాడు అక్కడ అందరిది తిని పాడేసింది. వాడు ఏరేవాడట. ఎప్పుడు? మొన్న మహాశక్తి యాగంలో. అప్పుడు ఈ లలితా సహస్రనామం వింటూ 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 ముప్పై రోజులు వాడంతట వాడి ఇంట్లో చెప్తుంటే నీకు ఎలా వచ్చిందంటే స్వామీజీ నేర్పారు నాకు, అక్కడ స్టేజ్ మీద నుంచి విన్నానన్నాడట.